హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను gunta ponganalu ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము ఇవి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయ్యాక మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి కొద్దిగా. ఇలా చేసుకుంటే gunta ponganalu చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్లెయిన్గా వేయడం కంటే ఇలా పోపు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి పసుపు యాడ్ చేసుకున్నాను. చూసారా, మనకు కావాల్సినట్టుగా ఫ్రై అయిపోయింది కదా. ఇది తీసేసి మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా తీసుకొని దాంట్లో ఈ పోపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో దోశ పిండిలో సాల్ట్ లేకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను అంతకుముందే సాల్ట్ వేసి ఉన్నాను, అందుకే ఇప్పుడు వేసుకోవట్లేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి గుంత పొంగనాలది ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇంకా మనం ఆ హోల్స్లో ఇంకా ఈ పిండి మిశ్రమం ఉంటుంది కదా, అది వేసుకోవడమే. మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలా అండి. పైన మూత పెట్టనవసరం లేదు, మంచిగా బాయిల్ అవుతుంది లోపల కూడా. ఇలా వేసుకోవాలి బ్యాచెస్ వైజ్గా. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మరీ మరీ అడిగి చేపించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. మా పిల్లలు ప్లెయిన్గా వేస్తే తినరండి, అందుకే ఇలా ట్రై చేశాను. ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. తిన్ బాగా తింటున్నారు పిల్లలు కూడా, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనకు మిడిల్లో త్రీ ఉన్నాయి కదండి, అవి మనం సిమ్లో పెట్టాం కాబట్టి ఫస్ట్ అవే మనకి ఫ్రై అయిపోతాయి. వాటిని వెంటనే మనం టర్న్ చేసుకోవాలి. అలా మనం నేను ఫోక్ పెట్టి ఇట్లా తిప్పేస్తున్నాను. ఫోక్తోనే బాగా వస్తాయి తిప్పడం. చూసారా, అలా ఫ్రై అవ్వాలి. మనం ఇది వీటిని మనం దేంతో తినొచ్చు అంటే పల్లి చట్నీతో తినొచ్చు, అల్లం చట్నీతో తినొచ్చు, ఎవరిష్టం వాళ్ళండి. చూసారా, రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పల్లి చట్నీతోని చేశాను, చాలా బాగుంది.
చెప్తే తీసుకుని తినండి.
Bye bye.